Hi friends, welcome to my channel. ఈరోజు మనము వీడియోలో విభక్తులను గురించి తెలుసుకుందాము. మొట్టమొదటి ఈ విభక్తులు చాలా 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 ఇంపార్టెంట్ అండి. టెట్లో కానీ డిఎస్సిలో కానీ తెలంగాణ వాళ్ళకి, ఏపీ వాళ్ళకి, మరి ఏ ఎగ్జామ్లో అయినా ప్రతి ఒక్క ఎగ్జామ్లో ఖచ్చితంగా ఈ క్వశ్చన్ అయితే వస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే చదివినప్పుడు మనము మర్చిపోతూ ఉంటాము. మర్చిపోకుండా ఉండడానికి నేను కొన్ని ట్రిక్స్ చెప్తాను, అలా గుర్తుంచుకోండి. ఎప్పటికీ అయితే మీరు మర్చిపోరు. అసలు మర్చిపోవడానికి కూడా వీలు లేకుండా ట్రిక్స్ చెప్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఆ ట్రిక్స్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాము. మొట్టమొదటిది వచ్చేసి డూము ఊలు ప్రథమ విభక్తి, నిన్ నున్ లన్ గూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతంచెన్ తోడంతోడ్ తృతీయ విభక్తి, కొరకున్కై చతుర్థి విభక్తి, వలనున్ కంటెన్ పట్టి పంచమి విభక్తి, కిన్ కున్ యొక్క లోన్ లోపల షష్ఠీ విభక్తి, అందున్నన్ సప్తమి విభక్తి, ఓ ఓరి ఓయి ఓసి సంబోధన విభక్తి. సో ఈ విభక్తులన్నిటినీ ఇప్పుడు ట్రిక్స్ ద్వారా ఎలా నేర్చుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ట్రిక్స్ ఇప్పుడు మొట్టమొదటిగా ఏమన్నాడు ఇక్కడ? ప్రథమ విభక్తి. ప్రథమ విభక్తి వచ్చేసి ఏంటిది? డు మూ ఊలు ప్రథమ విభక్తి. మరి దీన్ని ఎలా గుర్తుంచుకోవాలి అంటే ఫస్ట్ మొట్టమొదటి ట్రిక్ వచ్చేసి మువ్వలు అని గుర్తుంచుకోండి. మువ్వలు, మువ్వలు ప్రథమ విభక్తి. లేకపోతే నెక్స్ట్ వచ్చేసి ఏమంటారు? మువ్వలు ప్రథమ విభక్తి. లేకపోతే ముడుపులు అని గుర్తుంచుకోండి. ముడుపులు. ఒకవేళ మువ్వలు గుర్తుండలేదనుకోండి, ముడుపులు అని గుర్తుంచుకోండి. మొట్టమొదట చేసే పని ఏంటిది? ముడుపులు. లేకపోతే మొదటి గిఫ్ట్ ఏంటిది? మువ్వలు. అలా అయినా గుర్తుంచుకోండి, ఇలా అయినా గుర్తుంచుకోండి. కొంతమంది ప్రథమ గిఫ్ట్ ఏంటిది అంటే మువ్వలు ఇచ్చారు, లేకపోతే మొదట చేయాల్సింది ఏంటిదంటే ముడుపు, ముడుపు. ఇలా అయినా గుర్తుంచుకోండి, మీ ఇష్టం. మీకు ఈ రెండిట్లో ఏ ఆప్షన్ నచ్చితే అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి నిన్ నున్ లన్ గూర్చి గురించి, ఇది ద్వితీయ విభక్తి. ఏ దాని గురించి? నిన్ నున్ లన్ గూర్చి గురించి ద్వితీయ విభక్తి. నీ గురించి, నా గురించి, మన లవ్ గురించి ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్నారంట. ఏంటిది? నీ గురించి, నా గురించి, మన లవ్ గురించి ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్నారు అంటే నిన్ను లన్ గూర్చి గురించి ద్వితీయ విభక్తి. మరోసారి చెప్తా, నీ గురించి, నా గురించి, మన లవ్ గురించి ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి చేతన్ చెన్ తోడన్ తోడ్ తృతీయ విభక్తి. ఇక్కడైతే అన్నిట్లో తా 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 అని ఉంది, అలా గుర్తుంచుకోండి తృతీయ విభక్తిని. నెక్స్ట్ వచ్చేసి కొరకున్ కై చతుర్థి విభక్తి. కొరకున్ కై చతుర్థి విభక్తి. ఇక్కడ చూడండి, కైక కొరకు ఛత్రి తెచ్చాను. కైక కొరకు ఛత్రి తెచ్చాను. మరోసారి చెప్తాను, కైక కొరకు చతుర్థి తెచ్చాను. ఛత్రి అంటే గొడుగు, ఛత్రి అంటే గొడుగు, చతుర్థి విభక్తి కదా. కైక కొరకు చతురి తెచ్చాను. నెక్స్ట్ వచ్చేసి వలనున్ కంటెంట్ పట్టి పంచమి విభక్తి. దీన్ని ఎలా గుర్తుంచుకోవాలి అంటే వలనున్ కంటెంట్ పట్టి పంచమి విభక్తి. ఫస్ట్ ట్రిక్ వచ్చేసి పంచలోహాల పట్టీల వలన అని గుర్తుంచుకోండి. పంచలోహాల పట్టీల వలన అని గుర్తుంచుకోండి. లేకపోతే ఇలా కాకపోతే పట్టీల వలన పంచ చినిగింది, పట్టీల వలన పంచ చినిగింది. అలా లేకపోతే పట్టీల వలన పంచ చినిగింది. ఏంటిది? పట్టీల వలన పంచ చిరిగింది, ఇలా గుర్తుంచుకోండి. అలా కాకపోతే పంచలోహాల పట్టీలు అని గుర్తుంచుకోండి. అదైనా ఇదైనా రెండిట్లో ఏదైనా ఒకటి గుర్తుంచుకోండి. పంచలోహాల పట్టీలు లేకపోతే పట్టీల వలన పంచ చిరిగింది, ఇలా అయినా గుర్తుంచుకోండి. మీకు ఏది ఈజీ అనుకుంటే అది గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి కిన్ కున్ యొక్క లోన్ లోపల షష్ఠీ విభక్తి. ఇక్కడ చూడండి, షర్ట్ కొనుక్కొని లోపలేసుకొని లాన్లోకి వస్తే ఆ కిక్కే వేరు అని చెప్తున్నాడు. షర్టు కొనుక్కొని లోపలికి పోయి వేసుకొని లాన్లోకి వస్తే ఆ కిక్కే వేరు అని చెప్తున్నారు. షర్టు అంటే షష్ఠి, లోపల లాన్లోకి వస్తే ఆ కిక్కే వేరు అని చెప్పి చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి అందున్నన్ సప్తమి విభక్తి. అందున్నన్ సప్తమి విభక్తి. దీన్ని ఎలా గుర్తుంచుకోవాలంటే అందరూ నన్ను స్వామి అని పిలుస్తారు. అందరూ నన్ను స్వామి అని పిలుస్తారు. అందరూ అంటే అందున్నన్, స్వామి అంటే సా మీ స్వామి. అందున్నన్ స్వామి అంటే అందరూ నన్ను స్వామి అని పిలుస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఏంటిది? ఓ ఓరి ఓయి ఓసి. ఇక్కడ చూడండి, అన్నిట్లో కామన్ వర్డ్ ఏంటి? ఓ ఓ ఓ ఓ కదా. అందుకని ఇక్కడ కామన్ వర్డ్ ఫస్ట్ వర్డ్ ఓని తీసుకొని ఇక్కడ సంబోధన ప్రథమ విభక్తిలో సా తీసుకోండి. అప్పుడు ఓసి అని గుర్తుంచుకోండి. ఓసి, ఓసి అంటే ఓ అంటే ఓ ఓరి ఓయి ఓసి, సా అంటే సంబోధన ప్రథమ విభక్తి. అలా గుర్తుంచుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ వీడియో నచ్చినట్లయితే please like and share, subscribe.